హాయ్ అండి, ఈరోజు ragi java చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఒక టీ గ్లాస్ నుండి రాగి పిండిని తీసుకోవాలి. తర్వాత తర్వాత అదే కప్పుతోటి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. బాగా కలిపేసాను కదా. తర్వాత తర్వాత స్టవ్ వెలిగించుకొని దాని మీద దబర పెట్టుకొని కొన్ని పాలు అనేటివి పోసుకోవాలి టీ గ్లాస్ నిండుగా. దాన్ని బాగా ఉడకనియ్యాలి. తర్వాత అర లీటర్ మనం నీళ్ళు పోసుకోవాలి. అవి బాగా కాగాలి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది తాగడం వల్ల ఎక్కువ ఎనర్జీగా ఉండడం జరుగుతుంది. ఒక టెన్ మినిట్స్ ఇలాగే తరలనివ్వాలి. తరలించేదా చేసుకోవాలి. బాగా మరుగుతున్నాయి కదా. అదే గ్లాస్ తోటి దీన్ని స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అదే గ్లాస్ తోటి సగం కప్పు చక్కెర తీసుకొని దాన్ని దాంట్లో వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి రాగి పిండిని దాంట్లో వేసుకొని కలుపుకోవాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టాలి. బాగా ఉడుకుతుంది కదా, దాన్ని ఇట్లా స్లోగా ఇలా కలుపుకోవాలి, గట్లు కట్టకుండా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్ కలుపుకొని తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని కాసేపు ఇలాగే కలుపుకుంటూ చల్లారి పెట్టుకోవాలి. ఇది పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు. స్వీట్గా ఇట్లా అయితే వస్తుంది థిక్గా. ఇట్లా నచ్చకపోతే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. అంతేనండి, ragi java అయితే ప్రిపేర్ అయిపోయింది.